Rowdy star Vijay Deverakonda కెరీర్లో మరో పాన్ ఇండియా మూవీ శ్రీకారం చుట్టుకుంది. దేశభక్తిని, సాహస ఘట్టాల్ని హైలైట్ చేస్తూ ఎమోషనల్ పేట్రియాటిక్ మూవీగా ప్రేక్షకుల ముందుకు రానుంది. సోల్జర్గా ధీర గంభీర పాత్రలో విజయ్ విశ్వరూపం చూపించడానికి రెడీ అవుతున్నాడు. పూరి జగన్నాథ్ తన డ్రీమ్ ప్రాజెక్టుగా ఎప్పటినుంచో చెబుతున్న జనగణమన ఇప్పటికీ కార్యరూపం దాల్చింది. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వ బాధ్యతలతో పాటు నిర్మాణ బాధ్యతను కూడా తలకెత్తుకున్నాడు పూరి. చార్మి కౌర్తో కలిసి పూరి కనెక్ట్స్ బ్యానర్లో జనగణమన చిత్రాన్ని నిర్మిస్తున్నారు పూరి జగన్నాథ్. మరో స్టార్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి తన శ్రీకారం స్టూడియోస్ బ్యానర్పై సహ నిర్మాతగా వ్యవహరిస్తూ ఉండటం విశేషం. మాసివ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా జనగణమనని రూపొందించనున్నారు. ఈ మూవీ షూటింగ్ ఇటీవల లాంఛనంగా ప్రారంభమైంది. మిలిటరీ ఆఫీసర్గా హెలికాప్టర్ నుంచి దిగుతున్న విజయ్ దేవరకొండపై ముహూర్తం షాట్ ని చిత్రీకరించారు. సావధాన్, Indians are tigers, Indians are fighters, Indian can rule this world అని విజయ్ బ్యాక్గ్రౌండ్ లో చెప్పే డైలాగ్స్ తో జనగణమన టైటిల్ సాంగ్ స్టార్ట్ అయింది. రెగ్యులర్ షూటింగ్ ఏప్రిల్ నుంచి ప్రారంభమై ప్రపంచంలోని ప్రధాన నగరాలలో కొనసాగుతుందని సమాచారం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు మూడున వరల్డ్ వైడ్ రిలీజ్ చేయనున్నట్లు ముందుగానే ప్రకటించారు మేకర్స్. ఈ మూవీ చేస్తున్నందుకు గ్రేట్ గా ఫీల్ అవుతున్నానని, ఈ చిత్రం ప్రతి భారతీయుణ్ణి కదిలిస్తుందని ధీమా వ్యక్తం చేశారు విజయ్ దేవరకొండ.